అందరికీ నమస్కారము. మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి. బొమ్మేపర్తి గురించి బొమ్మేపర్తి ఎంపీపీ సత్తిరెడ్డి మాట్లాడినాడు. పరిటాల శ్రీరామన్న ఊర్లోకి వస్తానంటే రెండు వారాలు నువ్వు ప్రోగ్రాం క్యాన్సిల్ చేపించినావు. నీకు ఉనికిని కాపాడుకుంటే పరిటాల శ్రీరామన్న కాదు, మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉనికిని నీ నీ ఎంపీపీ పదవికి ఉనికిని కాపాడుకునే కోసము మా తిరుపతి రెడ్డిది ప్రోగ్రాం మేము పెట్టినామని తెలిసి లేకుండా ప్రోగ్రామ్ని ఉందని మీరు నిరు అదే పనిగా మీరు ఉండాలని చెప్పి ఎస్ఐ గారికి అనవసరంగా సృష్టించి డిఎస్పీ గారికి ఒక లెటర్ పెట్టినామని చెప్పి మేము డిఎస్పీ గారి దగ్గర కన్వీనర్ గారు మా దగ్గుబాటి మామ గారు అంతా మేమంతా పోతే సారు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, మీకు ఇవ్వమప్ప, పదహైదు వందల మందికి భోజనాలు ఉన్నాయంట మీ ఊర్లో మంగళవారం రోజు, ఇద్దరు క్యాండిడేట్లు ఒకటి ఎమ్మెల్యే పోతాడంట, ఇద్దరికి మేము పర్మిషన్ ఇవ్వము, మీరు డేట్ మార్చుకోండి అని చెప్పినారు. మేము డేట్ మార్చుకున్నాం, మళ్ళీ పోయినాం, సార్ మాకు కావాలి సార్ పర్మిషను, మేము మళ్ళీ వారం పెట్టుకుంటాం సార్ అన్నాం. ఎందుకప్ప మీరు ఊర్లో ఇంత టార్చర్ పెడుతున్నారు, మాకి మాకు పైనుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయి, మీరు వినరు వాళ్ళు వినరు అని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తాను. మీరు ఉనికిని కాపాడుకునే కోసం మమ్మల్ని ఎందుకు బలి చేస్తున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంతమంది వస్తారో మీరు చేయండి, మా పా మా మాత్రం మీరు మా వాళ్ళని పిలుచుకోండి మీ చేతనైతే పార్టీలోకి. మేము పార్టీలోకి డబ్బు ఇస్తే ఎవరో ఒక అతను చెప్పినాను నిన్న, రెండు లక్షలు రెడ్లకి ఇస్తే వస్తారు, శ్రీరాముల దాంట్లో పార్టీలోకి చేరితే తెలుగుదేశం పార్టీలోకి రెండు లక్షలు డబ్బులు ఇస్తారు. రెడ్లు అనేవాళ్ళు రెండు లక్షలకు లొంగే వాళ్ళు కాదు, రెండు లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే నియోజకవర్గంలో ఎంతమంది రెడ్లు బలైనారో మీ ఉనికి మీకే తెలల్లా, మీ ఎమ్మెల్యేకి తెలల్లా, మీకు తెలల్లా. అనికిటి తిరిగే వాళ్ళకి మీరు ఇంకా రెడ్లని పేర్లు పెడుతున్నారు. రెడ్లను ఎప్పుడు పేర్లు పెట్టద్దండి, డబ్బులకు లొంగే వాళ్ళు కాదు, డబ్బు పెట్టేవాళ్ళు, ఫైనాన్షియర్ వాళ్ళు. ఫైనాన్షియర్ని మీరు దెబ్బ కొట్టినారు, మీ పార్టీ భూస్థాపితమైంది, మీరు జీవితంలో గెలవదు. ఇప్పుడు కూడా మీరు బొమ్మే పరిధిలో మీకంత ధీమా ఉంది, ప్రకాష్ రెడ్డి అడ్డా అంటున్నారు. అడ్డా లేదు బుడ్డా లేదు మీకు, మీకు అయిపోయింది మీ పని. ఈసారి ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుంది. మీకు దమ్ముంటే మెజారిటీ తెచ్చుకొని మేము రాజకీయాలు ఇడిచిపెడతాం. అదే మేము రా మేము మెజారిటీ ఒక్క ఓటు కానీ మీకంటే ఎక్కువ తెచ్చే కెపాసిటీ మాకుంది. ఇంకా ఉన్నారు మా మా పార్టీలో చేరేవాళ్ళు. దమ్ముంటే మీరు ఆపుకోండి ఊర్లో, ఊరికే మాటలు మాట్లాడద్దండి, ప్రెస్ మీట్లు పెట్టద్దండి. అభివృద్ధి చేయి నువ్వు. అభివృద్ధి ఎంపీపీ ఊరి బొమ్మేపర్తి ఎంపీపీ ఊరికి నువ్వు ఏం చేసినావు? ఎన్ని కోట్లు తెచ్చినావు నిధులు? మాకు ఎంపీపీ బండ మీద పల్లి అప్పుడు ఎన్ని కోట్లు వచ్చింది మాకే? ఐదు కోట్లు వచ్చింది మా ఊరికి. బొమ్మేపర్తి పంచాయతీ ఎంత? వైఎస్ఆర్ అడ్డా అంటున్నారు కదా, అది మీకు కూడా తెలుసు. వైఎస్ఆర్ అడ్డా అయిందంటే ఐదు కోట్ల నిధులు.